Adam news కి సుస్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట సాధారణ తనిఖీల్లో భాగంగా మండపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి కార్యాలయాన్ని తనిఖీ చేసిన అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ బి కృష్ణారావు పోలీస్ స్టేషన్లో పలు రికార్డులని పరిశీలించిన S P S P media points. Cyber నేరాలు తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు. మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష కెమెరాలు పెడుతున్నారు. అందులో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎనిమిది వందల సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. గత ఏడు నెలలుగా తమ పరిధిలో గంజాయి పెంపకం, గంజాయి అక్రమ రవాణా తగ్గుముఖం పట్టింది. పాత నేరస్తులపై ప్రత్యేక నిఘా పెట్టి పదిహేను వేల నుంచి ఇరవై వేల నేరస్తుల డాటా సేకరించి వారిపై ప్రత్యేక నిఘా పెట్టాం. ప్రతి ఒక్కరూ బైక్పై వెళ్లేటప్పుడు హెల్మెట్ ధరించాలి. చిన్నపిల్లలు, మహిళలపై నేరాలు పెరగకుండా చర్యలు చేపడుతున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ పై ప్రత్యేక దృష్టి చేపడుతున్నాం. మండపేటలో ట్రాఫిక్ సమస్యలపై ప్రత్యేక చర్యలు తీసుకుంటాం. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రఘువీర్, రూరల్ సిఐ పీతల దొరరాజు, మండపేట టౌన్ ఎస్ఐ హరికోటి శాస్త్రి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సో గుడ్ ఈరోజు మండపేట రూరల్ సర్కిల్ ఆఫీస్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. సో లాస్ట్ త్రీ ఇయర్స్ ఒక క్రైమ్ని రివ్యూ చేస్తూ ఉంటాం. సో దీంట్లో ఇన్వెస్టిగేషన్లో కొన్ని సూచనలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆ, ఈ సీసీటీవీ కెమెరాస్ పట్ల కూడా చేయబోయే కొన్ని లైక్ ఇన్స్టాలేషన్ కోసం అవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ పైన ఈ కొత్తగా మనకి కొంత టెక్నాలజీ కూడా కొంచెం వాడే విధంగా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. సో రీసెంట్గా కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా మనం ఈ C C T V cameras and finger prints ద్వారా కూడా డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నిటిపైన కూడా ఇంకా ఆధునికంగా మనం టెక్నాలజీని వాడి మెరుగైన ఇన్వెస్టిగేషన్ అండ్ మెరుగైన డిటెక్షన్ చేసే విధంగా సూచనలు ఇస్తూ ఉన్నాం. సో గోయింగ్ ఫార్వర్డ్ మనకి కొంత శివరాత్రి కూడా రాబోతుంది. సో దానికి కూడా బందోబస్తు ఇదంతా కూడా ఏర్పాట్లు ఎలా చేయాలి, ఏం చేయాలి అనే దానిపైన కూడా కొంత డిస్కషన్ జరిగింది. సో గోయింగ్ ఫార్వర్డ్ ఒక మంచి పోలీసింగ్ పబ్లిక్ ఇచ్చే విధంగా, వచ్చిన పెటిషన్స్ ఒక ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే విధంగా ఆ, సూచనలన్నీ ఇస్తూ ఉన్నాం. Thank you.
CC కెమెరాలు
ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా కూడా స్టేట్ ఆ, వ్యాప్తంగా వన్ ల్యాక్ కెమెరాస్ ఇన్స్టాల్ చేసే విధంగా police department with the help of public చేస్తూ ఉన్నాం. సో ఆ భాగంగా ఎంటైర్ కోనసీమ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పుడు వరకు ఎనిమిది వందల కెమెరాస్ అవుట్ ఆఫ్ are మాకు ఇచ్చిన ఆ, దీన్ని బట్టి ఎనిమిది వందల కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా ఆ మిగతా టార్గెట్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో వీల్ అచీవ్ it.
ఇప్పుడు ఎన్ని పని చేస్తున్నాయి sir?
Eight hundred cameras కూడా పనిచేస్తూ ఉన్నాయి. All the eight hundred cameras which are installed across different mandals in the district are are functioning.
ఈ సైబర్ నేరాల గురించి
ఈ సైబర్ నేరాల కోసం ప్రత్యేకంగా ఈ శిక్షణ కూడా ఇస్తూ ఉన్నాం. మా దగ్గర ఎవరైతే ఉన్నారో బీటెక్ చదివే కానిస్టేబుల్స్ వీళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి ఒక ఎగ్జామ్ లాగా ఇంటర్నల్గా కండక్ట్ చేసి వాళ్ళని IT టీంలోకి ఇండక్ట్ చేసుకోవడం జరిగింది. వారు మనకి రెగ్యులర్గా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు. మనకి సిడిడిఐ హైదరాబాద్లో కానీ, మన హెడ్ క్వార్టర్స్లో కానీ, ఈ ఆన్లైన్లో కూడా చాలా వెబినార్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. సో అన్నింటిలో కూడా వాళ్ళకి నైపుణ్యం పెంచే విధంగా వాళ్ళందరినీ కూడా అటెండ్ అయి చేస్తూ ఉన్నారు. అట్ the same time ఈ కేసెస్ అన్నిటిపైన కూడా ఒక అవేర్నెస్ సెషన్స్ కూడా మనం రెగ్యులర్గా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్లో మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా ప్రివెన్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి సైబర్ అవేర్నెస్ మనకి మారుతూ ఉంటుంది. ఒక టెన్ ఇయర్స్ క్రితం జరిగిన, ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం జరిగిన మోడస్ ఆపరాండి అంటే ఏ విధంగా అయితే ఈ సైబర్ అవేర్నెస్ చేస్తూ, I mean cyber crime చేస్తూ ఉంటారో అది ఇప్పుడు మారిపోతూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మేము కూడా అప్డేట్ అవుతూ ఉంటాం and we try to convey the same to the public at large. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసినట్లయితే డిజిటల్ అరెస్ట్ అనేది కొంచెం గట్టిగా లైక్ చాలా.